హాయ్ హాయ్ అండి. కొన్ని ఆణిముత్యాల్లాంటి మాటలు తెలుసుకుందామా? ధ్యానాన్ని ఒక పనిగా చెయ్యకు, ప్రతి పనిని ఓ ధ్యానంగా చెయ్యి. కాలాన్ని వృధా చెయ్యడమంటే నిన్ను నీవు దోపిడీ చేసుకోవడమే. మన లోపల శత్రువు లేనంతవరకు మన బయటి శత్రువు మనను భయపెట్టలేడు. మనిషికి నిజమైన ఆనందం లభించేది అతడి ఆలోచనల్లోనే. ఒక దీపం వేల దీపాలను వెలిగించినట్టుగానే మన సంతోషం ఇతరుల సంతోషానికి కారణం కావాలి. మీరు వెయ్యి యుద్ధాల్లో వెయ్యి మందిపై విజయం సాధించి ఉండవచ్చు, కానీ తనపై తాను విజయం సాధించిన వారే అసలైన విజేత. నిజం మాట్లాడండి, కోపాన్ని దరిచేరనీయకండి. ఎవరైనా అడిగితే మీ దగ్గర ఉన్నంతలో కొంత సాయం చెయ్యండి. చెడును దూరం పెట్టండి, మంచిని పెంచండి. మనసును శుద్ధి చేసుకోండి. ద్వేషాన్ని దూరం చెయ్యగలిగేది ప్రేమే తప్ప ద్వేషం కాదు. మనసు చెప్పినట్టు మనం వినడం కాదు, మనం చెప్పినట్టు మనసు వినాలి. ఇవన్నీ ఆణిముత్యాల్లాంటి మాటలు కదా. కాబట్టి మనమందరం తప్పక వీటిని ఆచరిద్దాం. ఏమంటారు?